నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును పరిశీలించిన ఎమ్మెల్యే. వరంగల్ జిల్లా సంగం గీసుకొండ మండలాల్లో నిర్మించిన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును ఈరోజు Parakala MLA Revuri Prakash Reddy, textile company Ganesh పరిశీలించారు. అధికారులతో మాట్లాడుతూ పనిచేస్తున్న వర్కర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. అలాగే భూమి కోల్పోయిన బాధితులకు మొదటి అవకాశం ఉపాధి కల్పించాలని, తర్వాత సంగం గీసుకొండ మండలాల వారీగా ఉపాధి కల్పించాలని, తర్వాత పరకాల నియోజకవర్గంలో అన్ని మండలాల వారీగా ఉపాధి హామీ కల్పించాలని అధికారులకు చెప్పడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులతో చర్చించారు.
ఇంకా లంజాకాడ మేము దిగిపో ఫోటో ఇక్కడ కాదు.
ఓకే. ఏ జరు సతీ.
ఫస్ట్ అన్న దాదాగా పట్టుకోవే, ఇవన్నీ కాదు. వాడిని పట్టుకో డైరెక్ట్, వాడిని పట్టుకోనా నువ్వు? వాడు ఉండే బాగా వాడిని వాడే పట్టుకో, వాడే వాడే వీళ్ళు చెప్తాను.
వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనేది యాజ్ ఏ లోకల్ ఎమ్మెల్యేగా నా బాధ్యత. దాని గురించే నేను ఎక్కువ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సరే, ఎంప్లాయీస్ కూడా కొంత ఓవర్ టైం ఎక్కువ టైం పని చేస్తున్నారు అన్నారు. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తలేరు అని అన్నారు. ఆ ఫెసిలిటీ విషయం వాటి విషయం కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా మీ ముందు కూడా మాట్లాడాం. వాళ్ళు కూడా ఒక అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఎంప్లాయీస్కు సంబంధించిన ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని మేము క్లియర్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ 15th లోపల ఒక మీటింగ్ కూడా మళ్ళీ ఆర్గనైజ్ చేసి ఆ లోపలే మీ దృష్టికి వచ్చిన వాళ్ళ దృష్టికి వచ్చిన ఎంత మట్టుకు వాళ్ళు రిజాల్వ్ చేస్తారో, ఎంత మట్టుకు వాళ్ళు పరిష్కరిస్తారో అది కూడా చూడడం జరుగుతుంది. అదే కాకుండా ఒకటి చూస్తే ఇంకొకటి ఏంటి, మనం వచ్చి ఏది మన కంపెనీ యంగ్ వన్కు సంబంధించిన వాళ్ళతో కూడా మాట్లాడినాం. ఏదైతే వాళ్ళతో ఎంఓ ఉందో అదేవిధంగా అగ్రిమెంట్ జరిగిందో కూడా తొందరగా వాళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్తున్నాము. అదే కాకుండా కొందరు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రిక్వైర్మెంట్ ఉన్నది, అది కూడా మండల హెడ్ క్వార్టర్లో పెట్టి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారము కొంత యూత్ పిల్లల్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఉన్నది.
బేసిక్గా ఏంటి అంటే ఒకటి ల్యాండ్ లూజర్స్కు ప్రతి ఇంటికి ఒక ఎంప్లాయ్మెంట్ రావాలి. రెండోది వచ్చి మండలం, ఈ రెండు మండలాలకు సంబంధించిన ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. మూడోది వచ్చి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్న నిరుద్యోగ యువకులకు ఇక్కడ అవకాశాలు ఇవ్వాలనే ఒక ఆలోచన ఉన్నాం. మా జేడిఎం గారు ఉన్నారు, వారు కూడా అదే దిశలో పనిచేస్తున్నారు, మేము అదే దిశలో పనిచేస్తున్నాం. తొందరలోనే ఎంటర్ప్రీనియర్స్ అంటే వాళ్ళు ఎవరైతే దీని మేనేజ్మెంట్ ఉన్నారో వాళ్ళతోటి ఒకటి మీటింగ్ కూడా అబ్జెక్టివ్స్లో కూడా అజెండా పెట్టుకున్నాము. ఓవరాల్గా తొందరగా ప్రొడక్షన్లో రావాలి, తొందరగా లోకల్ స్టాఫ్ కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేది మా ఆలోచన. ఎంప్లాయ్మెంట్కి కావాల్సిన సౌకర్యాలు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించాలనేది మా యొక్క వాళ్ళకు కూడా అందరికీ రైట్ సార్.